ప్రస్తుతమైతే ఏజీ నుంచి పరిస్థితి మనం చూసాం. మరొక పదిహేను నిమిషాల సమయంలో Chandrababu నాయుడు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇటు బాలకృష్ణ అలాగే నారా లోకేష్ తో కలిసి కుటుంబ సభ్యులంతా కూడా హాస్పిటల్ కు చేరుకున్నారు. రేపు నారావారిపల్లెలో అంత్యక్రియలు జరగబోతున్నాయి రామ్మూర్తి నాయుడు గారికి సంబంధించి. సో దానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కార్తీక్ పూర్తి అప్డేట్స్ అందిస్తారు రేపు జరగబోయే అంత్యక్రియల గురించి. కార్తీక్,
ఎస్ నల్ని, రేపు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో కూడా ఏదైతే చెందినటువంటి నారా రామ్మూర్తి నాయుడుకి సంబంధించినటువంటి అంత్యక్రియలు జరిగేటువంటి అవకాశం ఉంది. రేపు ఈ రోజు తెల్లవారుజామున ఏదైతే అర్ధరాత్రి తర్వాత హైదరాబాద్ నుంచి బయలుదేరి రేపు తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో కూడా ఆయన పార్థివ దేహం నారావారిపల్లికి చేరుకుంటుంది. ప్రస్తుతం ఎక్కడైతే నారావారిపల్లిలో సీఎం Chandrababu నాయుడు నివాసం ఇది, ఇక్కడికే ఆయన యొక్క పార్థివ దేహాన్ని ఏదైతే రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని తీసుకుని వచ్చి ఇక్కడే ఉంచబోతూ ఉన్నారు. ప్రజల సందర్శనార్థం ఉంచి అటు తర్వాత ఏదైతే ఇంటికి పరంగా ఏదైతే చేయాల్సినటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి తర్వాత కూడా మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో కూడా అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఇటు నారా Chandrababu తో పాటు నారా లోకేష్, బాలకృష్ణ, ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి రాబో ఇక్కడికి ప్రత్యేక విమానంలో ఇక్కడికి చేరుకుంటారు. అటు తర్వాత అంత్యక్రియలకు సంబంధించినటువంటి అన్ని పనులు కూడా సాగుతాయని చెప్పాలి. అయితే అంతకంటే ముందుగానే ఇక్కడ ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో చేయడం కూడా జరిగింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ తో పాటు జిల్లా ఎస్పీ అందరూ కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఏదైతే తండ్రి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ఖర్జూరపు నాయుడు, అమ్మన్నమ్మ, ఆయన వారిద్దరి సమాధుల పక్కనే రామ్మూర్తి నాయుడుకి సంబంధించినటువంటి అంత్యక్రియలు కూడా నిర్వహించి అక్కడే సమాధి చేయబోతున్నట్టుగా కూడా చెప్తూ వస్తున్నారు. దానికి సంబంధించి అక్కడ ఏర్పాట్లు అనేది కూడా పూర్తి స్థాయిలో చేయడం కూడా జరిగింది. అయితే అంతకంటే ముందుగానే ఆ రామ్మూర్తి నాయుడు మృతి మృతి చెందినట్టు తెలియగానే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కేడర్ మొత్తం కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఇంటి వద్ద ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు కూడా ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా అసలు చెరగని ముద్ర వేశారని చెప్పాలి. ఒక మాస్ లీడర్ గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రామ్మూర్తి నాయుడు తెలిసే విధంగా కూడా ఆయన పనిచేయడం కూడా జరిగింది. ఆ సమయంలోనే కాణిపాకం ఆలయ అభివృద్ధితో పాటు చంద్రగిరి, చుట్టుపక్కల తిరుపతి లాంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడంలో ఆయన పాత్ర అనేది కూడా అత్యంత కీలకమనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఆయనతో ప్రతి ఒక్క కార్యకర్తతో కూడా ఆయనకు ఎనలేని అనుబంధం ఉందని చెప్పాలి. అందువల్లే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయన్ని ఓన్ గా చేసుకున్నారు, తమ కుటుంబ సభ్యుల్లా భావించారు. ఆ ఏదైతే రెండు వేల మూడులో ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మాత్రం పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటూ ఉన్నారు. అప్పటి నుంచి కూడా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఆయన పూర్తి స్థాయిలో ఇక రాజకీయాలకు, ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు. ఆయన స్నేహితులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మీరు పూర్తి స్థాయిలో ఆయన దగ్గర నుంచి చూశారు, ఏంటి ఎలా ఉండేది మీకు అనుభవం?
స్నేహితుడు కాదు, నేను తమ్ముడిని. మాది నారావారిపల్లి. రామ్మూర్తి నాయుడు నేను నారా సుబ్రహ్మణ్యం నాయుడు ఇద్దరము పెదనాయన చిన్నాయన కొడుకు బిడ్డలము, అన్నదమ్ముళ్ళము. ఆయన పంతొమ్మిది వందల యాభై మూడులో జన్మించాడు రామ్మూర్తి నాయుడు నారావారిపల్లిలో. బాల్యదశ చాలా చక్కగా అందరితోనూ ఆడుకునేవాడు. ఆడు ఆడుకునేదే కాకుండా.
ఇది అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. మరొక వైపు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నటువంటి పరిస్థితి. రేపు ఉదయం రామ్మూర్తి నాయుడు పార్థివ దేహం నారావారిపల్లి సొంత గ్రామానికి చేరుకుంటుంది. అటు తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా చేరుకుంటారు. మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో కూడా అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా కుటుంబ సభ్యులందరూ కూడా ఇటు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి.
Right Karthik, thanks for.